రాజధాని అమరావతి మహిళలపై సాక్షిలో చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై జగన్ క్షమాపణ చెప్పాలని TTD బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు. మహిళల పట్ల సాక్షి ప్రతినిధులు చేసిన వ్యాఖ్యల వెనుక కర్త, కర్మ, క్రియ జగనే అని భానుప్రకాష్ ఆరోపించారు. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.
దాదాపు 29,000 కుటుంబాలు రాష్ట్ర పునర్నిర్మాణం కోసం అమరావతిలో భూములు ఇస్తే వాళ్ళకి కాళ్ళు మొక్కాల్సింది పోయి వాళ్ళని 2019 నుంచి 24 వరకు రోజు హింసించావు. అమరావతిలో ఉన్నటువంటి మహిళల పట్ల వారి మనోభావాలు బాధపడే విధంగా వేశ్యలతో కంపేర్ చేస్తూ సాక్షి ఛానల్లో మాట్లాడడాన్ని ఇప్పటి వరకు వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి దాని మీద స్పందించకుండా ఉంటే నీ మౌనానికి కారణమేమి జగన్మోహన్? ఏం తమాషా అనుకుంటున్నారా? నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడించడం, దీని వెనకాల కర్త, కర్మ, క్రియ అంతా జగన్మోహన్ రెడ్డి. అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరికీ జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం.